హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజుదండి. బుధవారం రోజున వంట చేసే పని లేదనమాట. ఎందుకంటే మా ఆఫీస్ ఒక్క సందులో ఉంటుంది. మా ఆఫీస్ తర్వాత సందులో వినాయకుడిని పెట్టారు. సో అక్కడ ఈరోజు భోజనాలు అనమాట. అది కూడా నాకు ఎలా తెలిసింది అంటే, నేను వాకింగ్కి వెళ్ళాను అనమాట. అక్కడ భోజనాలు ఎప్పుడు పెడతారు అని అడిగితే, వెనస్డే రోజు కంపల్సరిగా రండి, చాలామందికి చెప్పండి, ఈరోజు కోలాటం ఉంది అని చెప్పి చెప్పారనమాట. అంటే ఇది నేను మండే రోజు వెళ్ళి అడిగాను. అడిగితే వాళ్ళు అన్నారు కోలాటం ఉంది అని అంటే, నేను అన్నా ఎన్నింటికి అని అడిగితే సెవెన్ థర్టీ ఫైవ్ సాయంత్రం సెవెన్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఎయిట్ మధ్యలో ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. నేను ఒక ఎంప్లాయీనండి అని అంటే, సరే అయితే బుధవారం రోజున అన్నదానం ఉంటుంది రండి మీ ఆఫీస్లో చెప్పండి అని అంటే చాలామందికి చెప్పాను అనమాట. సో ఇంకా ఈరోజు అయితే అన్నదానంకి వెళ్ళాలి కదా అని చెప్పి ఈరోజు వంట చేసే పని అయితే లేదు. నాలాగే మీలో ఎంతమందికి అన్నదానంకి వెళ్ళడము, భోజనాలకి వెళ్ళడము ఇష్టం అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకైతే ఎంత ఇష్టమో తెలుసండి, నాకు చాలా ఇష్టము. అక్కడికి వెళ్ళి తినడం మాట దేవుడెరుగు, కాకపోతే ఏంటో ఆ సందడి ఆ హడావిడి అంతా భలే ఉంటుంది కదా, నాకు అది బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నిన్న మంగళవారం కదా, మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొని వచ్చాను. ఇంకా కూరగాయలు ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఏ పని చేయబుద్ధి అవ్వలేదండి ఇవాళ, అంత లేజీగా అయిపోయాను అనమాట. వంట చేసే పని లేదు అని అంటే ఇలా అయిపోతాం. జ్యూస్లు కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏం చేయలేదు. టీ అయితే తాగాను అనమాట. పచ్చి పాలతో టీ పెడుతున్నాను. యాక్చువల్గా మొన్న ఏ వారము, శనివారం నాడు అనుకుంటా, ఒక అంకుల్ వచ్చారు, పైనుంచి దిక్కుంటూ వచ్చారు. సూర్య నమస్కారాలు చేయండి, అవి చదవండి ఇవి చదవండి అని చెప్పేసి అన్నారు అని అన్నాను కదా. ఆయన వచ్చారనమాట యాక్చువల్గా ఇవాళ. ఎందుకు వచ్చారంటే వాళ్ళకి వినాయకుడి ప్రసాదం వచ్చిందంట, అది ఇవ్వడానికి నిన్న వచ్చారంట పదకొండింటికి అలాగా. కానీ మనం ఉండం కదా ఇంట్లో, అందుకని రోజు నైన్ టెన్కో నైన్ ఫైవ్కో వచ్చారు. నాకేమో ఒక పక్కన ఆఫీస్కి టైం అయిపోతుంది, ఇంకొక పక్కనేమో అంకుల్ గారు వచ్చి కూర్చున్నారు, వెళ్ళిపోమని చెప్పలేము. సో ఇంకా టీ పెట్టిన తర్వాత వచ్చారనమాట పొయ్యి మీద. ఆ టీ మళ్ళ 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 మరిగిపోయి కిందకి పొంగిపోయి మాడిపోయి గిన్నె అంత ఘోరమైందనమాట ఆయనతో మాట్లాడే లోపల. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, మనకు ఒక పక్కన టైం అయిపోయింది. అంకుల్ నాకు తెలిసి నైన్ ట్వంటీకో నైన్ ట్వంటీ ఫైవ్కో వెళ్ళిపోయారనమాట.
అప్పటికి ఇంకా నేను ముగ్గు కూడా వేయలేదు. ఇంకేం చేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేసేసి స్నానం చేసి మా బాస్కి ఇన్ఫామ్ చేసి లేట్ వస్తానని పదిన్నరకి వెళ్ళానండి ఇవాళ అయితే ఆఫీస్కి. ఎంత కంగారుగా వెళ్ళానో తెలుసా. మంత్ స్టార్టింగ్ కాబట్టి పర్వాలేదు, అదే మంత్ ఎండ్లో అనుకోండి అసలు కాల్స్ మామూలుగా వచ్చేవి కాదు, ఫోన్ కాల్స్ అంత భయంకరంగా వచ్చాయి అన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే ఇలా జరిగిందనమాట. ఆఫీస్కి వెళ్ళి పాపం కొంతమంది లంచ్ కూడా తెచ్చుకున్నారు. లంచ్ తెచ్చుకున్నావా అని అడిగి అడిగితే తెచ్చుకున్నాము అని అంటే సరేలే హౌస్ కీపింగ్ వాళ్ళకి ఇచ్చేయండి భోజనానికి వెళ్దామని చెప్పి అలా కొన్ని బాక్సులు అలా ఇప్పించేసి కొంతమందిని భోజనానికి తీసుకొని వెళ్ళడం ఇలాంటివన్నీ చేశాను అనమాట. నైంటీ పర్సెంట్ అందరితోనూ మాట్లాడతానండి మా ఆఫీస్లో నేనైతే. ఇంకా నోరు అలా గలగల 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 వాగుతూనే ఉంటాను అనమాట ఆఫీస్లో. ఇంకా అలా అలవాటైపోయింది నాకు కూడా, కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా. ఇంకా టీ పెడుతున్నాను, చెప్పాను కదా మాడిపోయింది అని చెప్పి. లేట్గా వెళ్ళాను ఆఫీస్కి. నేను లేట్గా వెళ్తామే వెళ్ళేటప్పుడు నా కలీగ్ చిన్న పిల్లోడు జిమ్కి వెళ్తాడనమాట. అయితే ఏం తెప్పించుకున్నావు అంటే బట్టలు తెప్పించుకుంటారు యాక్చువల్గా, బట్టలు షూజు ఇలాంటివి తెప్పిస్తారు, కొరియర్లు వస్తూ ఉంటాయి పిల్లలకి. ఏం తెప్పించావు అని అంటే ఫ్రూట్స్ అన్నాడు. ఫ్రూట్స్ అమెజాన్ నుంచి తెప్పించావా అని నేను, నిజంగానే ఫ్రూట్స్ అని. అయితే అన్బాక్సింగ్ వీడియో చేద్దాము అని చెప్పి అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాం అనమాట. ఇవి జిమ్కి వెళ్తాడు ఆ అబ్బాయి. ఇవేవో ప్రోటీన్ ఓట్స్ అంట. ఫస్ట్ టైం ప్రోటీన్ ఓట్స్ అనే మాట విన్నాను నేను. ఇది బెల్లంతో చేస్తారంట. Twenty five percent protein twenty five grams protein ఉంటుందంట ఒక్క స్కూప్కి. ప్లస్ ఇందులో ఏమంటారు నట్స్ ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ అనమాట. నట్స్ ఉన్నాయి, అలాగే కిస్మిస్లు కూడా ఉన్నాయి. అన్ని రకాల నట్స్ ఉన్నాయి, కట్ చేసేసారు, బాదాం జీడిపప్పు ఇలాంటివి కూడా. ఏంటో బెల్లంతో, బెల్లం రంగు ఉంది, నల్ల బెల్లం ఉంటుంది కదా ఆ రంగుతో ఉన్నాయన్నమాట ఓట్స్. ఉత్తి ఓట్స్ తింటే అస్సలు టేస్ట్ లేదు. లోపల ఎలా ఉంటాయా అని కూడా ఓపెన్ చేసి చూసేసే అంతవరకు మనశ్శాంతి ఉండదన్నమాట నాకు. నట్స్ అన్నీ ఏరి ఇంకా అందరికీ పెడతా ఉన్నాను, కానీ పాపం అలా అయిపోయిందనమాట. ఓపెన్ చేసాను, అనవసరంగా ఇచ్చాను రా బాబు ఈమెకి అని అనుకుని ఉంటాడు. చూస్తాడు నా వీడియోస్. ఈ వీడియో చూశాక తన ఫీలింగ్ ఏంటి అనేది నేను తననే ఒక స్పెషల్గా ఒక ఒక క్లిప్పింగ్ అన్నా యాడ్ చేస్తా చూడండి. చూసారా ఎలా ఉన్నాయో, పింటోలా ఓట్సో ఏదో అంట వీటి పేరు. సిక్స్ హండ్రెడో ఎంతోనంట, వారం పది రోజులు వస్తాయంట. బ్రేక్ఫాస్ట్ లాగా తినాలంట. జిమ్కి వెళ్ళే వాళ్ళే తినాలి, ఎక్కువ తినకూడదు. అంటే మనలాంటి వాళ్ళు బే బేసిక్గా జిమ్కి వెళ్తే వాళ్ళకి ప్రోటీన్, వైటమిన్స్ ఇలాంటివన్నీ ఎక్కువ అవసరం ఉంటాయి కదా. మనమైతే ఇలాంటివి తినకూడదని నా ఒపీనియన్. ఎందుకంటే ప్రోటీన్స్ అందరూ తీసుకోకూడదు కాబట్టి, ప్రోటీన్ షేక్స్ కూడా అందరూ తాగకూడదు, మనకే ప్రాబ్లం అయిపోతుంది అది.
సో ఇది చూస్తాం కదా. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనానికి వెళ్ళామండి. ఆఫీస్ వెనకాల నుంచి రావాలి. ఇది కింద తామర పువ్వు తిరుగుతుంది చూసారా. మొన్న వచ్చినప్పుడు తామర పువ్వు ఆగిపోయింది, తిరగలేదు. హోమం చేసినట్టున్నారు మంచిగా. ఇవాళ బుధవారం కూడా కదా, హారతి పాటలు పాడుతున్నారు అనమాట. దేవుడికి హారతి ఇస్తున్నారు. ఒక పక్కన అన్నదానం జరుగుతుంది. దేవుడికి దండం పెట్టేసుకుని ఇంకా అన్నం తినడానికి వెళ్ళాం. బాగా తొక్కిసలాట అయిపోయింది అనమాట. జనాలు ఎక్కువ మంది వచ్చేసారు. చుట్టుపక్కల ఉన్న ఆఫీస్ వాళ్ళు కూడా వస్తారులేండి ఇక్కడికి. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రము నా ఆఫీస్లో నా కలీగ్ ఉంటాడు అజయ్, వాళ్ళ ఇంటి దగ్గర బాలనగర్లో అనమాట. ఇది ఎంత బాగున్నాడో ఈ వినాయకుడైతే, శివుడు గెటప్పు, శివుడు రంగు అలా ఉందన్నమాట ఈ వినాయకుడి బొమ్మ భలే ఉంది. వాళ్ళ డెకరేషన్ కూడా బయట నుంచి బాగుంది. ఇక్కడ కూడా ఆ రోజు సాయంత్రం అన్నదానం అయితే ఇక్కడికి వెళ్ళామన్నమాట నేను నా కలీగ్. సో అన్నం దానం అయితే ఎంత పీస్ఫుల్గా జరిగిందో, నాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళ యూనిటీ. ఇదొక సందులో ఉందన్నమాట. ఒక వైపున టేబుల్స్ వేసి ఫుడ్ అరేంజ్ చేశారు, ఇంకొక వైపున నుంచుని తినేలాగా అనమాట. అస్సలు కొట్టుకోకుండా, లైన్లు కూడా అవసరం లేకుండా వచ్చేవాళ్ళు వస్తున్నారు, తినేవాళ్ళు తింటున్నారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలా జరిగింది. చాలా బాగా జరిగింది ఇక్కడైతే సాయంత్రం అప్పుడు చాలా మంచిగా అయింది అనిపించింది కూడా నాకైతే. ఇవాళ వీడియో అయితే ఇదేనండి, చాలా చిన్న వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానే. బాయ్ అండి.